యామిని రాజ్ దగ్గరికి వచ్చి అసలు కళావతికి నువ్వంటే ఇష్టమే లేదు బావా, నువ్వంటే ప్రేమనే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం నువ్వు తప్పుగా అనుకుంటున్నావు యామిని, కళావతికి నా మీద సముద్రము సముద్రం అంత ప్రేమ ఉంది, తన మనసులో ఎంత ప్రేమ ఉందో నీకు అర్థం కావటం లేదు, నేను నా కల్లారా చూశాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో కావ్య అటువైపుగా వస్తూ వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం అలానే ఎలా తెలుస్తుంది బావా నీకు కళావతి నిన్ను ప్రేమిస్తుందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఎందుకు తెలియదు, ఇప్పుడు నువ్వు నా మీద చిన్న మాట తూలావు చూసావా, అప్పుడే తను తట్టుకోలేకపోయింది, అలాంటిది నా మీద నా మనసులో తన మనసులో నేనంటే తనకి ఎంత ఇష్టం ఉందో నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని అయితే అవును బావా, అలాంటప్పుడు నీ మీద ఇష్టం ఉన్నప్పుడు నువ్వు ప్రపోజ్ చేసినప్పుడు తను యాక్సెప్ట్ చేయాలి కానీ రిజెక్ట్ ఎందుకు చేసింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అదే నాకు అర్థం కావటం లేదు, అసలు ఏదో జరుగుతుంది, ఏదో తన మనసులో ఏదో ఉంటేనే తప్ప ఇలా చెయ్యదు, తన మనసులో ఏదో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న యామిని మాత్రం మరి అదేంటో తెలియకుండానే ఇలా ఎందుకు చేస్తున్నావు బావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఖచ్చితంగా ఆ విషయం ఏంటో తెలుసుకుంటాను, అసలు నా ప్రేమని ఎందుకు రిజెక్ట్ చేసిందో, నేను ఎందుకు తనకి దూరం అవ్వాలనుకుంటుందో అర్థం కావటం లేదు, అది ఎలాగైనా తెలుసుకునే తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంటికి వచ్చేసి రాజు కోసం అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్య గారు నా ప్రేమని ఎందుకు రిజెక్ట్ చేశారో నేను ఖచ్చితంగా తెలుసుకునే తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ యామిని దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.